J6 News Telangana.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవాళ నిరుద్యోగుల విషయం, పట్టభద్రులు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇవాళ డిగ్రీలు చదువుతున్నారు, పీజీలు చేస్తున్నారు, యూనివర్సిటీలో ఉద్యోగాల వేటలో మరి డబుల్ పీజీ చేస్తున్నారు. ఎందుకంటే యూనివర్సిటీలు వదిలితే ప్రిపరేషన్ కష్టమవుతుంది. మరి జాబ్ వచ్చేదాకా చదువులు కొనసాగిస్తూనే ఉన్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు, డబుల్ పిహెచ్డీలు చేస్తున్నారు. డాక్టరేట్లు పొందిన వారు కూడా మరి ఇవాళ హైదరాబాద్లో నిరుద్యోగులుగా ఇంకా నిరీక్షణ జరుపుతున్నారు. మరి ఇంకొక వైపు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఖాళీలు ఉన్నాయి. అది టీచింగ్లో కావచ్చు, నాన్ టీచింగ్లో కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్స్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా పని భారం ఎక్కువైంది, వేకెన్సీస్ ఇంకా చాలా ఉన్నాయి, రిక్రూట్మెంట్స్ లేవన్న భావన కనబడుతుంది. సో ఒక్కసారిగా ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే, వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేస్తే కనుక అసలు ఖాళీగా ఎవరు కూడా ఉండరని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇవాళ యూనివర్సిటీలో చూసుకున్నట్లయితే వందల కొద్దీ మరి ఇవాళ ప్రొఫెసర్ల వేకెన్సీస్ కనబడుతున్నాయి. ఏ యూనివర్సిటీ తీసుకున్నా కూడా సుమారుగా 60 to 70% of the vacancies కనబడుతున్నాయి. అవన్నీ ఫుల్ఫిల్ చేసినప్పుడు తప్పకుండా మనం ఈ యువతని ఎస్, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి అన్న కాన్ఫిడెన్స్ నిరూపించే దిశగా వెళ్ళొచ్చు. ఇవాళ చాలా మంది సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే, మరి లక్షల మంది బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నా కూడా చిన్నదని కావచ్చు, పెద్దదని కావచ్చు, ముందు ఏదో ఒక జాబ్తో మరి "Yes, I'm doing job" అనే కాన్ఫిడెన్స్తో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అట్లాగే ఇవాళ మరి ఎంబీబీఎస్ డాక్టర్ అనే రంగంలో కూడా డాక్టర్లు తక్కువ ఎక్కువ, తర్వాత హైలీ క్వాలిఫైడ్ ఇవి పక్కన పెట్టిన ప్రతి డాక్టర్ కూడా "Yes, I completed my doctorate, so నేను నా కాళ్ళ మీద నిలబడగల ధైర్యం వెళ్తుంది." ఈ రెండు ప్రొఫెషన్ పక్కన పెట్టినట్లయితే మరి మిగతా రంగంలో మరి ముఖ్యంగా పట్టభద్రులకు ఆశాజనకంగా లేదు. కాబట్టి తప్పకుండా పట్టభద్రుల పక్షాన నిలుస్తూ మరి వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేసి మరి టాలెంటెడ్ పట్టభద్రులు అందరూ కూడా ఈ 2-3 సంవత్సరాల్లో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే దిశగా మేము అడుగులు వేస్తామని చేసి సందర్భంగా కోరుతున్నాం. మరి అంతేకాకుండా ఇవాళ మరి న్యాయవాదులకు సమస్యలు ఉన్నాయి, డాక్టర్లకు సమస్యలు ఉన్నాయి, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకు సమస్యలు ఉన్నాయి, అట్లాగే గవర్నమెంట్ ఉపాధ్యాయులకు కూడా సమస్యలు ఉన్నాయి, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ మరి చిత్తశుద్ధితో మరి తప్పకుండా వాటి సాధన గురించి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి తప్పకుండా ఒక విద్యావేత్తనైన నేను రాబోయే రోజుల్లో రాజకీయంగా మరి నిష్పక్షపాతంగా ఉంటానని చెప్పేసి, మరి ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయిని కూడా నేను వాడను, అది పేద విద్యార్థులకే కేటాయిస్తానని చెప్తూ ఇంకా మనం ముందుకు వెళ్ళే విధంగా అటు విద్యా సంస్థలు, ఇటు రాజకీయం రెండింటిని సమతుల్యంగా తీసుకెళ్తూ మరి అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సేవలో ఉంటానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి అంతేకాకుండా ఒక్క శాలరీ ఎమ్మెల్సీగా వచ్చేది కాదు, వచ్చే ఏ నిధి అయినా పర్లేదు, దాన్ని బడుగు బలహీన వర్గాలకి మరి నిరుద్యోగులకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా మరి లైబ్రరీస్ని స్ట్రెంగ్తన్ చేయడం కావచ్చు, మరి స్టడీ సర్కిల్స్ని ఇంకా మనం బలోపేతం చేయడం కావచ్చు.